ఈరోజు ఒంగోలు నగరంలోని రంగరాయుడు చెరువు సమీపంలోని మున్సిపల్ నీళ్ల ట్యాంకు నుంచి నగరంలో అనేక సంవత్సరాల నుండి రిక్షా బండి పీపాలతో నీటి సరఫరా అందించే కార్మికుల జీవనశైలి చాలా అధ్వానంగా కొనసాగుతుంది. గత 10 సంవత్సరాల నుండి ఒక నీటి రిక్షా పీపా బందలే ఈ రోజుకు కూడా కొనసాగుతుంది. నగరం మొత్తం 100 రిక్షా పీపా బండ్లు ఉన్నాయి. వీరికి కనీసం ప్రభుత్వ తరపున పెన్షన్ కూడా రావడం లేదు. తమకు సహకరించాలని బీజేఎంసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు షేక్ ఖలీఫా తుల్లా బాషా ని కలిసి తమ తమ బాధలను వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో బీజేఎంసీ రాష్ట్ర కార్యదర్శులు మన్నెం ఉషా, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళ బాధలు వర్ణాతీతం. ఎందుకంటే చాలా వరకు నీళ్ల బళ్ళు ఎవరు కూడా ఈ ట్యాంకర్లని పెద్ద పెద్ద ట్యాంకర్లు వేయించుకుంటున్నారు. కానీ ఇలాంటి నీళ్ల బళ్ళు ఈ బళ్ళు అడిగేవాళ్ళు లేరు. మరి వాళ్ళ జీవనోపాధి కూడా కష్టంగా ఉంది. కష్టపడితే గాని వీళ్ళకి ఓ రూపాయి రాదు. మరి ఇలాంటి సందర్భంలో మన ప్రభుత్వం కూడా వీళ్ళకి రావాల్సిన సదుపాయాలు ఏదైతే ఉన్నాయో, వీళ్ళు కూడా ఒక కార్మికులే లెక్క. మరి ఈ కార్మికులకి మరి మన ఏదైతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏదైతే మనకి ఈ లేబర్ సెక్షన్ లో ఇచ్చే రాయితీలు ఏదైతే ఉన్నాయో వీళ్ళకి ఖచ్చితంగా కూడా వీళ్ళకి రావాలని చెప్పి నేను మరి కోరుతున్నాను. వీళ్ళు కూడా కిష్టయ్య గారు కూడా మరి వాళ్ళ బాధలు ఏవైతే ఉన్నాయో చెప్తారు. చెప్పు.
బాధలు ఏం జరగటం లేదండి. వీటి మీద ఇరుకు జరిగేది ఇప్పుడు జరగటం లే. ఏ పని చేస్తే 4 పనులు 2 పనులే పోపుకుంటున్నారు, జరగటం లేదు. ట్యాంకులు పోతుంది, మాకేం పని ఉపాయం లేదు, జారటం లేదు. నలుగురు ఉన్నా జారటం లేదు. పింఛను కూడా రావటం లే. నాకు పింఛన 45 కార్డు 45 ఆధార్ కార్డులు పడతాయి. అడిగితే నీకు ఆధార్ కార్డులో 45 ఉంది, నీకు ఎందుకు పింఛన? పింఛను కూడా రావటం లే. పింఛను అడిగితేనేమో నీకు బండి వేసుకున్నాడు కాళ్ళు నొప్పి కూడా నీకు 40 అయితే 50 అయితే ఇచ్చేది, 60 అయితేనా పింఛను కూడా ఇప్పుడు వేయటం లే.
పింఛను కూడా ఇప్పుడు వేయట్లేదు.
బ్యాంక్ అడిగిపోతే బ్యాంక్ అడిగి కుర్రోడు అలా వేసుకున్నావు కదా ఆధార్ కార్డులో అంటే రేషన్ కార్డులో రామారావు ఇచ్చేటప్పుడు ఇచ్చిన కార్డులో 65 ఉంది, పాన్ కార్డులో 58 ఎంత ఉంది. ఉంటే అవి సంబంధం లేదు, నీకు ఇప్పుడు కార్డులో నీకు ఉంటే ఇస్తారు, లేదా తీరా పో అని అన్నారు. ఒకడు 5,000 తెంగి డబ్బులు ఇలా కార్డు రాదు నీకు ఏమన్నారు, మన మానేశారు. అదే
సరే, ఇప్పుడు మీకు పింఛను కూడా రావట్లేదు కాబట్టి కమిషనర్ గారితో మాట్లాడి, మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి వీళ్ళకి పింఛను వచ్చే వసతి కూడా మనం వల్ల భారతీయ జనతా మజ్దూర్ సెల్ బీజేఎంసీ తరఫున కల్పిస్తామని చెప్పి వీళ్ళకి హామీ ఇస్తున్నాము.
అదే అదే
ఏదైనా వీళ్ళకి అవసరాలు ఉంటే మా బీజేఎంసీ ఏది భారతీయ జనతా మజ్దూర్ సెల్ కి వీళ్ళు ఆశ్రయిస్తే వీళ్ళ అవసరాలను మేము ఖచ్చితంగా కూడా వాళ్ళకి న్యాయం జరిగేటట్టు మరి మేము ప్రయత్నిస్తామని చెప్పి మన కృష్ణయ్య గారికి, ఇక్కడ ఉన్న తోటి మన ఈ రిక్షా ట్యాంకర్లకి నేను వాళ్ళ హామీ ఇస్తున్నాను.
అందరూ
పనులు కల్పించాలని చెప్పి మన ప్రభుత్వాన్ని కోరుకున్నాం. అది కూడా వాళ్ళకి న్యాయమైన రోజు వేతనము ఏదైతే ఉందో, మరి గవర్నమెంట్ కేటాయించిన వేతనం ఏదైతే ఉందో వాళ్ళకి ఖచ్చితంగా అది అందాలని చెప్పి నేను మరి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. వీళ్ళకి ఇప్పుడు మన ఈ సోదరుడు మరి ప్రమాదవశాత్తు చేతికి గాయమైంది. మరి ఇతనికి ఇలాగా ఇతనికి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి కానీ ఇతర ఇతర వాళ్ళు ఎవరైనా ఆర్థిక సహాయం అందలేదు. మరి ఇలాంటి వాళ్ళు భవన నిర్మాణ కార్మికులు వందలాది వేలాది మంది ఉన్నారు. దీనికోసమే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వీళ్ళ కార్మికులకి ఈ శ్రమ్ కార్డులు అని చెప్పి అని ఒకటి ప్రవేశపెట్టారు. ఆ కార్డుని వీళ్ళందరూ కూడా పొందాలని చెప్పి ఈ రోజు వీళ్ళందరికీ నేను అవేర్నెస్ ప్రోగ్రాము పెట్టి మరి వీళ్ళందరికీ ఈ శ్రమ్ కార్డు గురించి తెలియపరచడం జరిగింది. రేపు సోమవారం రోజు అందరినీ కూడా మరి కార్మిక శాఖ అధికారులు వాళ్ళ సిబ్బందితో వీళ్ళందరికీ కూడా ఈ శ్రమ్ కార్డులు మనం భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున మేము వీళ్ళకి ఇప్పిస్తామని చెప్పి హామీ ఇస్తున్నాము. వీళ్ళకి మరి భద్రత కోసము యజమానులు కూడా మరి భవనాలు ఎవరైతే నిర్మించుకుంటున్నారో యజమానులు కూడా ఖచ్చితంగా వీళ్ళకి మరి వాళ్ళకి ఇన్సూరెన్స్ కార్డు ఉందా లేదా అని చెప్పి గుర్తించి మరి వాళ్ళని పనులకి తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుతున్నాను. వాళ్ళకు కూడా సరైన వేతనం ఏదైతే ఉందో వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను. వాళ్ళకి ఆధార్ కార్డు లేని వాళ్ళకి ఆధార్ కార్డులు ఇవ్వాలి. పింఛను కూడా వృద్ధులు ఉన్నారు ఇక్కడ పనివాళ్ళు, మరి కార్మికులు, వాళ్ళు 50 సంవత్సరాలు దాటిన ప్రతి వృద్ధులకు కూడా పింఛను ప్రభుత్వం కల్పిస్తున్న పెన్షన్, మరి ఆధార్ కార్డు లేదు అనే నెపంతో వాళ్ళకు పెన్షన్ ఇవ్వట్లేదు. తెల్ల కార్డు, రేషన్ కార్డు లేదు అనే నెపంతో మరి వాళ్ళకి పెన్షన్ ఇవ్వట్లేదు. ఈ పెన్షన్ కూడా వాళ్ళకి రావాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మరి ఇవన్నీ కూడా భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున మేము వీళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి వాళ్ళకున్న ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సదుపాయాలు ఏదైతే ఉన్నాయో ఇన్సూరెన్స్ కానీ ఈ లేబర్ సంబంధించిన ఈ పథకాలు మొత్తం కూడా రావడానికి మేము ప్రయత్నిస్తామని చెప్పి భారతీయ జనతా మజ్దూర్ సెల్ తరఫున మేము హామీ ఇస్తున్నాం. సోమవారం రోజు వస్తా, మీరందరూ ఉండాలి. ఆధార్ కార్డు తెచ్చుకోండి. ఆధార్ కార్డు వచ్చి నేను వాళ్ళని తీసుకొచ్చి నేను.